Welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి బ్రహ్మకమలం ప్లాంట్స్ మనం ఎట్లా ప్రాపగేట్ చేయాలనేది చూపిస్తానండి. ఇదిగో ఇవి బ్రహ్మకమలం ప్లాంట్స్ అండి. మనము ఇవి బిగ్ సైజ్ వస్తాయండి ఫ్లవర్స్. ఈ ప్లాంట్ ఇది ఇందులో కూడా రకరకాలు ఉన్నాయి. కాకపోతే నేను మనం బ్రహ్మకమలం ప్లాంట్ను ఒక ఆకు చాలండి. మనం ఒక ఆకు నుండి మనం ఎన్ని ప్లాంట్స్ అయినా తీసుకోవచ్చండి. ఎగ్జాంపుల్ ఇక్కడ కొన్ని నేను ఇదిగో కట్ చేశానండి. ఇదిగో ఇప్పుడు ఈ ఆకు కట్ చేశానండి. ఇది బిగ్ సైజ్, ఇది ఫ్లవర్స్ వచ్చేదండి. అయితే మనము వీటిని ఇప్పుడు ఈ ఒక లీఫ్ కట్ చేసాము. ఈ లీఫ్ను రెండు ప్లాంట్గా కూడా మనం చేయొచ్చండి. అంటే ఏం చేయాలి, ఇదిగో ఇలా కట్ చేసుకోవాలండి. మధ్యలో కట్ చేసాక ఇప్పుడు ఇది ఉంది కదండి, మనం కట్ చేసిన భాగం ఉందా, దీన్ని ఇట్లా తీసేయాలండి. ఇప్పుడు ఈ విధంగా తీసేయాలి, యూ షేప్లో చేయాలి. అవుతేనే ఇవి కరెక్ట్గా రూట్స్ అనేవి వస్తాయండి ఇవి. ఇప్పుడు ఇది ఇంకోటండి. ఇప్పుడు నేను మనం తీసిన దాంట్లో రెండు వచ్చేలాగా చేస్తున్నానండి. ఇదిగోనండి వచ్చే ఫ్లవర్స్ అండి బ్రహ్మకమలం. ఇవి ఒక 1 లీఫ్ తీసుకున్నాను, రెండు చేశానండి. దీన్ని ఇంకా నేనైతే చాలా చేస్తాను. దీనికి ఒక 5-6 మొక్కలు చేయొచ్చండి. కానీ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నానండి. ఇప్పుడు రెండు మొక్కలు అవుతే దీన్ని చేశాను. తర్వాత ఇంకా స్మాల్ బ్రహ్మకమలాలండి. స్మాల్ అంటే చాలా ఇంతే చిన్న సైజులో వస్తాయండి ఇవి బ్రహ్మకమలం ప్లాంట్స్. అయితే అవి ఇవ్వండి. ఈ బ్రహ్మకమలము దాంట్లో ఇవి చిన్న సైజులో వచ్చే ఫ్లవర్స్ కండి మనం చాలా గట్టి స్ట్రాంగ్గా ఉన్న లీవ్స్ తీసుకోవాలండి. నార్మల్గా లేతగా ఉన్న ఇప్పుడు ఈ పెద్ద సైజులో వచ్చే బ్రహ్మకమలంకు ఏ సైజు లేతగా ఉన్నా ముదురుగా ఉన్నా ఈ ప్లాంట్ వచ్చేసండి, రూట్ ఫామ్ అవుతుంది. కానీ చిన్న సైజులో ఉన్న వాటికి మటుకు కొంచెం స్ట్రాంగ్గా ఉన్న తీసుకోవాలండి. ఎంత లావు ఉంది చూడండి ఇది. ఇదిగో ఇవన్నీ లావు ఉన్నాయి చూడండి. ఇలాంటివి మనం సైజులో తీసుకోవాలండి. వీటిని తీసుకొని వీటికి కూడా చిన్నగా కొంచెం కట్ చేసుకోవాలండి. ఎక్కువ లేకుండా చిన్నగా కట్ చేసుకోవాలండి వీటికి. ఇట్లా మనం ఏవేవి ఉన్నాయో ఇవన్నీ చిన్న బ్రహ్మకమలాలే అండి. ఇంకోటి ఇది డే బ్లూమర్ అండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నవి డే బ్లూమర్. ఇదేమో నైట్లో పూసే పువ్వు అండి. ఇది నైట్ బ్లూమర్, ఇది డే బ్లూమర్ అండి.
మనం అన్నిటిని మనం ఏవైతే ఉంటాయో ఆకులన్నీ మనం తీస్తామో వాటన్నిటికీ ఇలా కింద వి షేప్లో రావాలండి. ఇలా మనం కటింగ్ చేసేది ఇదిగో చూడండి, ఇదిగో ఇలా వి షేప్లో అన్నీ కూడా ఇలా వి షేప్లో వచ్చేలాగా చూసుకోవాలండి. ఇలా ఇలా అన్నీ మనం కట్ చేసుకోవాలండి. ఇవి మనం పెట్టిన తర్వాత మనకు 1 మంత్ వస్తుందండి. 1 మంత్లో మంచిగా రూట్స్ ఫామ్ అవుతాయి. ఇదిగోండి ఇలా. అంటే ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఏదైనా ఇట్లా ముచ్చుకలాగా వస్తాయి కదా, ఇలా మనం ఎన్ని మొక్కలు తయారు చేయాలనుకుంటున్నామో అన్నింటికి కూడా మనం ఇలా కట్ చేసుకోవాలండి. అన్నిటి కట్ చేసుకోవాలి ఇలా. వీటికి కరెక్ట్గా 1 మంత్ పడుతుందండి. అయితే నేనైతే నా దగ్గర సాయిల్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి నేను రూట్ పౌడర్ కానీ ఇంకా వేరే ఏవి కానీ నేను వాడట్లేదు. వాడితే బెటర్గానే ఉంటుంది. ఇదిగోనండి, ఇదిగో ఇంత చిన్న లీఫ్ నుండి కూడా మనం తయారు చేయొచ్చండి. ఇదిగో ఇదిగో ఇవన్నీ డే బ్లూమర్ అండి. ఇవి మట్టుకు ఇవి డే బ్లూమర్. ఇవి ఇదేమో నైట్లో పూసేది, నైట్ బ్లూమర్ అండి. అయితే ఇప్పుడు మనం సాయిల్ ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇదిగోనండి, ఇందులో ఇసుక, కోకోపెట్, తర్వాత మట్టి, రెడ్ సాయిల్ ఉందండి. ఇది రెడ్ సాయిల్. ఇదిగో ఎంత లూజ్గా ఉంది చూడండి. ఒక్కసారి మనము ఈ మట్టిలోనే ఉంటుందండి. ఇందులో ఎక్కువ శాతం కోకోపెట్ ఉంటుందండి. ఇదిగో చూసారా, ఇదిగో. అయితే ఇలాంటి మట్టిని మనం తీసుకొని మనం ఏ పాట్లో పెట్టినా చక్కగా వస్తాయండి. కొంచెం కిచెన్ కంపోస్ట్ కానీ లేదా మనం ఏదన్నా ఎరువు లాంటిది కొంచెం ముందే మనం మట్టిలో కలుపుకుంటే కొంచెం తొందరగా గ్రోత్ ఉంటుంది ఇవి. అయితే ఇవి ఇప్పుడు ఇది నేను చూపిస్తాను. ఇది నైట్ బ్లూమర్ కదండి. ఇక వీళ్ళు మనం చేసేది ఏమీ లేదండి. ఇదిగో ఇలా పెట్టే ఇప్పుడు ప్లే ఇక్కడ చూడండి. ఇదిగో ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇప్పుడు ఇక్కడ కాడలు ఉన్నాయి చూడండి, ఇవి ఇంతవరకు పెట్టుకుంటే చాలండి. మనం ఇంత పొడుగ్గా ఇక్కడ నుండి ఇక్కడ వరకు పెట్టుకుంటే చాలు, సరిపోద్ది. ఇదిగోండి అంతే, కంప్లీట్. ఇదిగోనండి రైట్ పెట్టామా. ఇదిగో ఇప్పుడు నేను చాలా చేస్తాను కాబట్టి ఇవన్నీ నాకు 1 మంత్లో రావాలి కాబట్టి ఇవన్నీ నేను పెట్టి చూపిస్తున్నానండి. ఇంతే, ఇంకా ఏం సింపుల్ అండి. వీటిని సాయిల్ కరెక్ట్గా ఉంటే చాలు. ఇదిగో ఇదిగోనండి, మనం ఎక్కడ వరకు కటింగ్ చేసామో అక్కడికంటే కొంచెం లోపలికి పెట్టేస్తే సరిపోద్ది. ఇదిగోనండి, ఇదిగో ఇదిగో మనం ఇలా అన్నిటినీ పెట్టేసేయాలండి కంప్లీట్గా. మనం ఎన్నైనా పెట్టొచ్చండి. మనం దీంట్లో ఎన్ని పడతాయో మనం అన్ని ఇప్పుడు నేను ఇందులో పట్టేవన్నీ ఇందులో పెట్టేస్తున్నానండి. ఇందులో చక్కగా మనకు 1 మంత్ టైం లోపల ఇవన్నీ వచ్చేస్తాయి. ఎంత చిన్నవి పెడుతున్నాను కదా, ఇదిగో ఇలా పెట్టేస్తున్నాను. ఇది కంప్లీట్గా మనకు ఒక 1 మంత్ పడుతుందండి ఇది ఇవన్నీ రావడం. 1 మంత్ తర్వాత మనం ఇవన్నీ తీసి మనం వేరే పాట్లోకి షిఫ్ట్ చేయాలండి. వేరే పాట్లోకి మనం పెట్టేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇందులో ఎన్ని ఉన్నాయి చూడండి, దాదాపుగా ఒక 20 వరకు ఉంటాయండి ప్లాంట్స్ ఇవి. ఇప్పుడు ఇది కంప్లీట్ అయింది. ఇందులో డే బ్లూమర్, నైట్ బ్లూమర్ రెండు కలిపి ఇందులో పెట్టేశానండి. ఇందులో మనం కొంచెం ఎక్కువ అవసరం లేదు, వాటర్ కూడా కొంచెం ఇలా చల్లుకోవాలండి. ఫస్ట్ డే చల్లుకోవాలి ఇలా. తర్వాత మనం నెక్స్ట్ ఎట్లన్నా ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ మనం వేసుకుంటే ఇలా ఇది కంప్లీట్ అండి. ఇప్పుడు ఇలా అయితే ఇవి 1 మంత్ లోపల ఎలా వస్తుంది, ఇప్పుడు 1 మంత్ కిందట నేను పెట్టానండి. అవి ఎలా వచ్చే రూట్స్ ఎలా వచ్చాయో నేను చూపిస్తానండి. సో ఫ్రెండ్స్, ఇవి నేను 1 మంత్ అయిందండి. ఇగో రూట్స్ ఎలా వచ్చాయో నేను చూపిస్తాను, క్లియర్గా కనబడాలి కదా. ఇదిగోండి, ఇది డే బ్లూమర్ వేనండి. ఇగో ఎలా వచ్చాయో చూడండి. ఇదిగో ఇక్కడ పెడుతున్నాను, చూడండి. దీనికి ఒక లీఫ్ కూడా వచ్చింది చూడండి. ఇది 1 మంత్ లోపల ఒక లీఫ్ వచ్చింది. దీనికి రావడానికి కొంచెం టైం పట్టింది, పడుతుందండి, వచ్చేస్తుంది. ఇది కూడా ఇగో రూట్స్ ఎట్లా వచ్చినాయి చూడండి, ఎంత చక్కగా వచ్చాయి. ఇది 1 మంత్ కూడా పట్టదండి, 1 మంత్ లోపే వస్తాయి. కాకపోతే నేను ఎక్కువ కొంచెం టైం ఉంచాను. ఇంకో 1 లీఫ్ వచ్చింది ఇందులో నుండి. ఇదిగో ఇంతే ఫ్రెండ్స్. వీటిని మనము రీపాటింగ్ చేసుకునేటప్పుడు వీటిలో నుండి మనం తీసి వేరే పెట్టాలనుకున్నప్పుడు అప్పుడు కొన్ని జాగ్రత్తలు, మళ్ళీ మట్టిని సాయిల్ని కరెక్ట్గా చేసుకొని అప్పుడు వీటిని ఒక్కొక్క దాంట్లో ఒక్కో పాటలో ఒకటి లేదా రెండు పెడితే ఒక 2-3 నెలల లోపల మంచి చిన్న ప్లాంట్ అవుతుందండి చక్కగా. ఇదండి బ్రహ్మకమలం ప్లాంట్స్ మనం ఎలా ప్రాపగేట్ చేయాలి, మనం ఏ విధంగా పెట్టాలనేది మీకు వివరంగా చూపించాలనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.